Nizamabad నగరంలోని సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలోని సమావేశ మందిరంలో కలెక్టర్ అధ్యక్షతన జిల్లా ఇంటెలిజెన్స్ కమిటీ సమావేశం నిర్వహించారు. కలెక్టర్ అధ్యక్షతన జరిగిన జిల్లా ఇంటెలిజెన్స్ కమిటీ సమావేశంలో పోలీస్ కమిషనర్ కలమేశ్వర్, అదనపు కలెక్టర్ అంకిత్, నగరపాలక సంస్థ కమిషనర్ మకరంద్, ట్రైనీ కలెక్టర్ కిరణ్మయి, ఇతర సహాయ రిటర్నింగ్ అధికారులు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికలలో వ్యయ నియంత్రణ ప్రధాన అంశమని, ప్రతి ఖర్చును లెక్కించవలసి ఉంటుందన్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేసే డబ్బు, మద్యం, కానుకలు, మత్తు పదార్థాలు తదితర వాటిపై గట్టి నిఘా ఉంచాలని, ఎన్నికల నియమావళికి విరుద్ధంగా వ్యవహరించే కేసులు నమోదు చేసి ప్రలోభాల కోసం వినియోగించే నగదు, వస్తువులు, మద్యం నిల్వలు తదితర వాటిని స్వాధీనం చేసుకోవాలన్నారు. ఇందుకు నియమించిన flying squad, video surveillance, statistical surveillance, video viewing బృందాలు, సెక్టోరల్ అధికారులు సమర్థవంతంగా పనిచేయాలని కోరారు. అబ్కారీ, రవాణా, వాణిజ్య పన్నులు తదితర శాఖల సిబ్బందితో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని, చెక్ పోస్టుల వద్ద ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని, పది లక్షలకు పైగా డబ్బు పట్టుబడిన సందర్భంలో ఆదాయ శాఖ అధికారులకు సమాచారం అందించాలన్నారు. గిఫ్ట్ వస్తువుల రవాణాపై వాణిజ్య పన్నుల అధికారులు దృష్టి పెట్టాలన్నారు. వైన్ షాపులలో సీసీ కెమెరాలు పనిచేసేలా పర్యవేక్షణ జరపాలని, గతేడాది మార్చి, ఏప్రిల్, మే నెలలో జరిగిన మద్యం అమ్మకాల వివరాలను ఏఆర్ఓలకు అందించాలని, దీనివల్ల ప్రస్తుత మద్యం అమ్మకాలలో ప్రలోభాల పర్వాన్ని గుర్తించేందుకు ఆస్కారం ఉందన్నారు. ముఖ్యంగా చీరలు, హ్యాండ్ బ్యాగ్లు, టోపీలు, టీషర్ట్లు వంటి వాటిని పెద్ద మొత్తంలో కార్గో సేవలు వంటి ద్వారా దిగుమతి చేసుకునే అవకాశం ఉన్నందున కట్టుదిట్టమైన నిఘా ఉంచాలన్నారు. సిపి కలమేశ్వర్ మాట్లాడుతూ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన నాటి నుండి విస్తృత తనిఖీలు చేస్తూ పలు చోట్ల నగదుతో పాటు మద్యాన్ని పట్టుకున్నామని అన్నారు. గత శాసనసభ ఎన్నికల తరహాలోనే ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికలలోనూ ఆయా శాఖల అధికారులు చక్కటి సమన్వయంతో సమిష్టిగా కృషి చేస్తూ అక్రమ నగదు, మద్యం, కానుకల పంపిణీ వంటి ప్రలోభాలకు అడ్డుకట్ట వేయాలని సూచించారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఫ్యూ పాకెట్స్ అంటే ఈవెన్ లాస్ట్ టైం మనకి మనీ డిస్ట్రిబ్యూషన్ కంప్లైంట్స్ అవ్వచ్చు, ఫ్రీబీస్ డిస్ట్రిబ్యూషన్ అవ్వచ్చు. సో అసెంబ్లీ ఎలక్షన్స్లో వచ్చిన ఫీడ్బ్యాక్ బేస్ చేసుకొని so we have to finalize the expenditure sensitive pockets. So మనకి ఏప్రిల్ ఎయిటీన్త్ నోటిఫికేషన్ ఇస్తున్నాం కాబట్టి expenditure observers they may arrive April seventeenth or sixteenth. So by that time we have to finalize the expenditure sensitive pockets. So constituencies కి we have identified based on the broader criteria. అంటే బోధన అయితే మనకి ఇంటర్ స్టేట్ బార్డర్ ఉంది. అదేవిధంగా లాస్ట్ టూ ఎలక్షన్స్ లో సీజర్స్ బేస్ చేసుకొని నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీ ఐడెంటిఫై చేసాం. It is like railway railways లో కూడా త్రూ కార్గో ద్వారా కూడా కొన్ని మనము సీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి సో రైల్వేస్ నుంచి కూడా మనకి ఏఆర్ఓస్ కి కార్గో ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందో కొంత విజిలెంట్ గా ఉండాలి. మనకి మెయిన్ ఇది ఫ్రీబీస్ లో శారీస్ అవ్వచ్చు, అదర్వైజ్ ఈవెన్ లాస్ట్ టైం కొన్ని హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి ఏమైనా త్రీ ఇయర్స్ సేల్స్ తోని ఇప్పుడు జరుగుతున్న సేల్స్ సో కంపేర్ చేసుకుంటారు. బట్ ఇప్పుడు సేల్స్ కూడా వాళ్ళకి అట్లీస్ట్ డైలీ సేల్స్ ఆ మండల్స్ వైజ్ మీరు పంపిస్తే మాకు అందరి ఈఆర్ఓస్కి ఈఆర్ఓ గ్రూప్ ఒకటి ఉంది, సో దాంట్లో పోస్ట్ చేస్తాం, కమ్యూనికేట్ చేయండి.
అది లాస్ట్ టైం ఒకటి ఆర్మూర్లో ఒక బార్ది హ్యూజ్ క్వాంటిటీ పట్టుకున్నాం, అదేదో.
This vulnerability mapping, critical polling stations కూడా if there is check post అవి విజిట్ చేస్తే ఫస్ట్ వాళ్ళ రిజిస్టర్సే చెక్ చేస్తారు. సో ఆ రిజిస్టర్ అంటే రిజిస్టర్ లో ఏం ఇన్ఫర్మేషన్ మెన్షన్.